Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా ఏదో ఒక వంటతో అయితే మేము ముందుకు రావాలని అయితే అనుకుంటున్నాను. చాలా రోజులైందబ్బా ఇంకా వీడియో చెయ్యకైతే. ఇంక ఇప్పుడైతే ఇంకా నేనైతే బ్రెడ్ హల్వా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా మీ ముందుకైతే మీ వీడియోలో అయితే కనిపించడానికి అయితే వచ్చేసానమాట. ఇప్పుడైతే చూడండి, నేనైతే బ్రెడ్ ముక్కల్ని అయితే ఇలా కట్ చేసి అయితే తీసుకున్నానబ్బా. ఎందుకంటారా, ఇంకా రాజు అయితే ఇంకా రాజుని అయితే బజార్కి పంపించేసి అయితే ఇంకా నాకు హల్వా తినబుద్ధి అవుతుందని చెప్పేసి అయితే ఇంకా స్వీట్ మిల్క్ బ్రెడ్ అంటారు కదా, అదైతే తెప్పించేసుకున్నాను. ఇంకా చూడండి, ఇలా అయితే నేను తీసుకున్నాను. నేనైతే ఇంకా చాక్తో అయితే కట్ చేయలేదన్నమాట ఇది, ఎందుకంటే ఇంకా అది చాలా స్మూత్గా ఉన్నాయి మిల్క్ బ్రెడ్లు కదా, ఇంకా చేత్తోనే తుంచేసినాను అనమాట. ఇంకా ఎవరైనా కావాలనుకుంటే బాగా నీట్గా అయితే ఇంకా కత్తితో కట్ చేసేయచ్చు అనమాట. బాగా మంచి షేప్ అయితే వస్తుంది. నేనైతే ఇట్లా చేత్తో అయితే తెంపి పెట్టేసుకున్నాను ఈ బ్రెడ్లను అయితే. ఇప్పుడైతే దీనిలోనైతే ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా బ్రెడ్ హల్వాకి అయితే కాంచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ కావాలా, అందుకని అయితే ఇంకా నేను పాలు వేడి చేద్దామని అయితే ఇంకా పాలు అయితే పెట్టాను చూడండి. స్టవ్ మీద గ్యాస్ వెలిగించాను. ఇప్పుడైతే ఈ పాలు అయితే హీట్ అవుతాయి. ఒక పొంగు వస్తే చాలన్నమాట, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇందులోనికైతే చక్కెర కూడా అవసరం లేదు. ఇంక ఈ ఉత్త పాలు ఒకటి ఉడికితే చాలు మనకి. ఇంకా ఇప్పుడు చూడండి, పాలు అయితే ఇంకా పొంగడానికి వచ్చాయి కదా, ఇంకా చాలన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని ఇవి పాలు బాగా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇంకా ఇవి అయితే పాలైతే మనం చల్లార్చుకోవడానికి అయితే ఇంకా పక్కన స్టవ్ నుంచి పక్కకైతే దించేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అందులో ఇవి చల్లారేలోపు మనము డీప్ ఫ్రై చేసేసుకుందాం బ్రెడ్లని. అందుకని అయితే నేను గ్యాస్ అయితే వెలిగిస్తున్నాను చూడండి. గ్యాస్ వెలిగించి అయితే ఇంకొంచెం పెద్ద బాణీ తీసుకున్నాను, ఎందుకంటే కొన్ని చాలా వేసి అయితే ఇంకా వేయించి పక్కకు తీయాలి కదా, ఇంకా చిన్న చిన్న బాణీలలో అయితే పట్టవన్నమాట. అందుకనైతే నేను పెద్ద బాణీ తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ ఉన్నాయి, అందుకే కొంచెం హీట్ అవ్వడానికి లేట్ అయ్యింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆయిల్ డీప్ ఫ్రైకి అయితే ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా నేనైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఏమంటే ఈ బ్రెడ్ హల్వాకి ఆయిల్ ఎక్కువ తాగుతుంది, అందుకే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా ఈ ఆయిల్ అయితే ఇంకా హీట్ అవ్వనియండి. ఇంకా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క బ్రెడ్ ముక్క వేసుకొని అయితే ఇంకా వేంపుకొని బయటికి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇట్లా ఇంకా నేనైతే చాలా రోజులు అయింది ఇంకా స్వీట్ తినకని చెప్పేసి అయితే ఇంకా రాజుతో తెప్పించేసుకుని అయితే ఇంక ఈరోజు అయితే తీస్తున్నాను. మాకు సపోర్ట్ చేయండి అబ్బా, మేము కష్టపడి వీడియోలు చేస్తూనే ఉన్నాము. మీరు కామెంట్లు ఖచ్చితంగా పెట్టాలి, అప్పుడే కదా మాకు తెలుస్తుంది మీకు నచ్చుతుందా లేదా అని చెప్పేసి అయితే. ఇప్పుడైతే కొంచెం ఈ మంట అయితే కొంచెం తగ్గించేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేస్తే ఇంకా అవి వేస్తేనే ఇంకా మాడిపోతాయి అన్నమాట. అందుకే కొంచెం స్లిమ్లో పెట్టేసుకుందాం.
తర్వాత వచ్చేసి అయితే ఇంకా అది హీట్ అవుతూనే ఉంటుంది ఇట్లా అనమాట. ఇంకా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము తీసే వీడియోలకి కామెంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మీకు నచ్చుతున్నాయో లేవో మాకు తెలియదు కదా. మీ కాంప్లిమెంట్ ఉంటే మాకు కూడా కొంచెం బూస్ట్ ఎనర్జీ లాగా అనమాట. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే మాకు అంత బాగా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఇంకా చాలామంది అయితే ఇంకా అసలు చాలా వరకు అయితే చేస్తున్నారులేండి కామెంట్లు అయితే. ఇంకా మేము రిప్లై ఇవ్వడానికి ఎందుకు ఇవ్వట్లేదంటే ఇంకా చాలామంది ఇస్తే బాగుంటుంది, కామెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. అందుకే కొంచెం రిప్లై లేదు, సారీ, మీరు ఏం అనుకోవద్దండి, మేము రిప్లై ఇవ్వట్లేదు అనేసి అయితే మీరేం బాధపడద్దని మేము ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాము. కానీ కొంచెం మాకు టైం కావాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే ఇంకా నేను ఫస్ట్ కదా, ఇంకా అందుకనేసి అయితే ట్రై మాడిపోతాయేమో అనేసి అయితే ఇంకా రెండే వేశాను. ఇంకా ఎందుకంటే అప్పుడు హీట్ అయిపోయింది, మీతో మాట్లాడుకుంటూ నేను ఎక్కువసేపు పెట్టేసినాను, అందుకనేసి అయితే మళ్ళీ గ్యాస్ వెలిగించి అయితే ఇప్పుడు ఇంకా అటు సైడ్ ఇటు సైడు ఈ బ్రెడ్ ముక్కల్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఎంత బాగా ఇవి బాగా కాలుతాయో అంత కలర్ బాగుంటుంది. నేనైతే ఎక్కువ కలర్ అయితే పెట్టలేదబ్బా, కొంచెం కాలిన వెంటనే తీసేసినాను. ఎందుకంటే ఎక్కువసేపు కాలుస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందా, మనం తినేటప్పుడు ఎక్కువ ఆయిల్ తీసుకున్నట్టు అవుతుందన్నమాట. అందుకైతే నేను లైట్గా అయితే కాల్చుకున్నాను ఈ బ్రెడ్ ముక్కల్ని. నూనెలో అయితే ఇలా వేపుకున్నాను అనమాట. నాకు ఇవి చూస్తుంటే ఏంచిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే మనం బయట చాయ్ బిస్కెట్లు తింటాం కదా, అలా ఉన్నాయి ఇవైతే, నాకు అలానే అనిపించాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా మైను ఈ హల్వా చేసుకోవడానికైతే మనం ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి బ్రెడ్లు, కొంచెం డ్రై అయిపోయిండల్లా. మేమైతే అప్పటికప్పుడే చేస్తున్నాం కాబట్టి అవి స్మూత్గా ఉన్నాయి. అట్లా స్మూత్గా ఉండకూడదు, డ్రైగా ఉండి అప్పుడు ఆ స్వీట్కి అనేది టేస్ట్ బాగా కుదురుతుంది. అందుకే ఎప్పుడన్నా కానీ మీరు చేసుకోవాలనుకుంటే ఒకరోజు ముందే తెప్పించుకోండి, అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ అయితే కుదురుతుందనమాట. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇదేం చాలా పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీ అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు ఇది. అలానే చెప్పేసి అయితే ఇంకా నేను చేద్దాం అనేసి అయితే అనుకుంటాను. ఏందబ్బా సాయి, ఎండల కాలం ఏదైనా చల్లగా చేసుకొని తినకుండా ఎందుకు ఇట్లా చేసుకుంటాను అనుకుంటున్నారేమో. చల్లగా చేయాలంటే ఫ్రిడ్జ్ ఉండాలి కదా ఫస్ట్, మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదనమాట. అందుకనైతే ఇట్లా స్వీట్ చేస్తున్నాను. ఇంకేమన్నా మాకు ఇట్లా కూల్గా ఏదన్నా తాగాల తినాలనుకుంటే బయట నుంచి తెప్పించుకుంటాము. ఇంకేం చేస్తావు, ఫ్రిడ్జ్ లేనప్పుడు ఇంక ఇట్లా చేసేకి ఉండవన్నమాట. అందుకే ఇట్లాంటి వంటలు చేస్తుంటాను నేను. ఇంకా ఎవరైనా కానీ ఇప్పుడు హాలిడేస్లో పిల్లలు ఏదో ఒకటి కావాలని అడుగుతుంటారు. ఇట్లా ఒక 10 నిమిషాల్లో అయిపోయే స్వీట్ చేసుకుంటే పిల్లలు కూడా <clears throat> సంతోషంగా అయితే తింటారనమాట స్వీట్ అయితే. ఇప్పుడైతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పక్కకు తీసి వేసేస్తున్నా చూడండి.
చాలా ఎండలు ఉన్నాయి అబ్బా బయట అయితే అసలు నిజంగా అంటే మాకైతే ఎదురు ఎండ అనమాట. సూర్యుడు ఇంకా అస్తమించే వరకు మాకు ఎండ తగులుతూనే ఉంటుంది, ఇంట్లోకి వస్తుంది అనమాట. ఇంకైతే మేము వీడియో అయితే మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం కదా, ఇంకా ఎండ అసలు ఇంకా అసలు ఫ్యాను మాకు ఫ్యాన్ కూడా లేదనమాట. ఇంకా ఫ్యాన్ ఇంకా టేబుల్ ఫ్యాన్ ఉంది, టేబుల్ ఫ్యాన్ వేసుకుని నేను వీడియో చేసినాను అనుకో వాయిస్ మొత్తం అంతా కట్ కట్ అవుతుంది. అందుకనైతే ఫ్యాన్ లేకుండే వీడియో చేసినాను. నేను చాలా కష్టపడి వీడియోలు తీస్తాము, మాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం లైక్ చేసి మాకు సపోర్ట్గా నిలబడండి. ఇంకా చూడండి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మేము ఇట్లా చేస్తున్నప్పుడైతే బయట అయితే ఇంకా ఉరుముల సౌండ్ వస్తుంది, కానీ ఎండ ఉంది. ఆల్మోస్ట్ అయితే వర్షం పడేలాగే ఉందన్నమాట. ఏమోలేండి, వర్షం పడితే మటుకు చాలా హ్యాపీ, ఎందుకంటే ఇంత ఎండలు ఉన్నాయి కదా కొంచెమన్నా కూల్ అవుతుంది అనమాట. లేకుంటే ఇంకా పిల్లలైతే అసలు బయటకైతే అస్సలు పంపించకండి, ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయి. వాళ్ళకి స్కూల్ ఉండడమే మేలు, క్లాస్లో అయినా కొంచెం చల్లగా ఉంటారు. ఇంకా ఈ హాలిడేస్ వస్తే మటుకు పిల్లలు ఇంకా ఎండకు ఆడుతూనే ఉంటారు. కొంచెం తల్లిదండ్రులు అయితే చాలా జాగ్రత్త పడాలి, ఇంత ఎండ కాబట్టి వాళ్ళకి వేడి తగలొచ్చు. ఇది ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళకి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు అనమాట. ఇంకా నేనైతే ఏదో చెప్తున్నాను దీని గురించే. మొత్తానికైతే ఏం చెప్తున్నానంటే నేను ఇవి రాజు ఇంకా ముందు రోజే తెచ్చింటే బాగుండు, ఇంకా ఇప్పుడు తెచ్చాడు కదా ఇవి చేయడం కొంచెం కష్టం అవుతుంది అని నేను అంటున్నాను. ఇంకా నేను అన్ని ప్లేట్లు లేకోకుండా ఒకే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. రాజు అయితే ఇంకా వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా చూడండి ఇలా అన్నీ వేంపుకొని అయితే నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇవి చాలా చల్లారనివ్వాలన్నమాట, చల్లారితే అవి గట్టి పడతాయి. చూడండి నేను వేసినప్పుడు ఎంత స్మూత్గా ఉండిండే, ఇప్పుడు పక్కకు తీసినాక క్రిస్పీగా ఉన్నాయి. ఇంకొక బాణీ అయితే తీసుకున్నా చూడండి, ఇంకొక బాణీ తీసుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించాను. స్టవ్ వెలిగించి ఇందులోనికైతే పాకం అయితే ప్రిపేర్ చేద్దాం మనం. ఇంకా బాణీ అయితే హీట్ అవుతుంది, ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆయిల్ కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మనం నెయ్యి ఉంటుంది కదా, నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి వేయించి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువ ఏం అవసరం లేదు, డ్రై ఫ్రూట్స్ కొన్ని అయితే చాలన్నమాట. మీరు తినేటట్టు అయితే ఎక్కువ వేసుకోండి. ఇంకా నెయ్యి అయితే మాకు ఎక్కువ మేము తినాం కాబట్టి నెయ్యి ప్యాకెట్లలోనే తెచ్చుకుంటున్నాను. మీరు అనుకుంటుంటారు సాయి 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 ఏందిబ్బా మీరు ఇట్లా చేస్తున్నారు, నెయ్యి ఒకటి తెచ్చుకోవచ్చు కదా 10 రూపాయల ప్యాకెట్లు ఎందుకని అనుకుంటున్నారేమో.
పైసలు తెచ్చిన తీసుకుంటారా? నీకు వద్దులే ఇంకా.
ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మేము తిన్నామన్నమాట, అందుకనేసి అయితే వేయలేదు. మీరైతే ఎక్కువ వేసుకోండి. ఇంకా చాలామంది అయితే videos కోసం చాలా ఎక్కువ ఎక్కువ చేస్తుంటారు.
మనం మళ్ళీ అయినా తినేదే కదా అది. అవి కొందరికి పడవన్నమాట డ్రై ఫ్రూట్స్ కూడా, అంటే తీపిలో పడవు, మామూలుగా అయితే తినొచ్చు అవి. ఎక్కువ తీపి ఉంటే తినలేము, ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి అయితే నేను కొంచెమే వేసాను అనమాట కొన్ని. ఇంక ఇప్పుడైతే ఇంక ఇందులోనికి ఆయిల్ వేద్దాం. చాలా హీట్ అయింది కాబట్టి ఇంకా పొగలన్నీ వస్తాయి నేను వాటర్ వేయగానే. ఇలా అయితే ఇంకా వేసేసినాను బా వాటర్ మొత్తం. కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ లేకుండా చూసుకోండి, ఎందుకంటే ఇంకా ఈ బ్రెడ్లు బాగా నానాల కాబట్టి దాంట్లో పాకంలో నీళ్ళు ఎక్కువ ఉండేలాగే చూసుకోండి ఎప్పుడు కూడా. నేను కొలతల ప్రకారం చెప్పింటే బాగుండునేమో, ఇంకా నేనైతే కొలతల ప్రకారం చెప్పాలా, నేను అందాజుగా చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి నేను చక్కెర అయితే వేస్తున్నాను. హాఫ్ కప్పు చక్కెర అయితే వేస్తున్నాను. ఎందుకంటే చక్కెర ఎందుకు ఎక్కువ వేయట్లేదంటే నేను ఇవి స్వీట్ బ్రెడ్లు కదా, మిల్క్ బ్రెడ్లు కదా, కొంచెం స్వీట్గా ఉంటాయన్నమాట. ఇంకా ఈ చక్కెర పాకం మనం ఎక్కువ వేసినామనుకో, ముందే హల్వా అంటే ఇంక ఎక్కువ తీపి ఉన్నిందనుకో, ఇంకా తీపి ముఖం మీద కొడుతుంది అనమాట, తినలేం మనము, ఇంకా తీపి ఎగుటు కొడుతుంటుంది. అందుకేనైతే నేను తక్కువ చక్కెర వేసేసుకున్నాను. అందులో కానీ నేను కొంచెం చక్కెర తీసేసినాను. ఇప్పుడైతే నాకు ఇంకొంచెం నీళ్ళు తక్కువ అనిపించాయి, వేసినాను. ఇప్పుడైతే దీన్ని బాగా ఉడకనిద్దాము. మనం గులాబ్ జాములు ఎట్లా చేసుకుంటామో పాకం అట్లనే ఉండాలి, ఎక్కువసేపు ఉండకూడదు అనమాట. ఇందులోనికైతే యాలక్క బుడ్డలను అయితే ఒక చిదిమి అయితే ఇంకా వేసుకుందాం. ఒక 3, ఎక్కువ వేసుకోవట్లేదు, ఒక 3 చాలు. ఇంకా స్మెల్ ఎక్కువ బాగా అనిపించాలనుకుంటే ఒక 4-5 కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 వేసాను. ఇంక ఇప్పుడు ఈ పాకం బాగా ఉడికినియండి, మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఈ వీడియో కంటే ముందు నేను ఒక స్వీట్ తినాలని అనుకున్నానా ఈ బ్రెడ్లతోనే అనమాట. అది దానికి ఖచ్చితంగా కస్టర్డ్ అండ్ పౌడర్ కావాలా, ఐస్ క్రీమ్ చేస్తాం చూడు ఆ పౌడర్ ఖచ్చితంగా కావాలా. రాజునైతే యాక్చువల్గా నేను ఆ వీడియో చేద్దామని చెప్పే పంపించినాను అనమాట బయటికి, కాకపోతే తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే పాలు చల్లారినాయి కదా, మనం ఒక గ్లాస్ పాలు కావాలని చెప్పినా కదా ముందు, అందుకని అయితే ఇంకొక గ్లాస్ పాలు అయితే చల్లారినాయి. ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుందాం మనం గ్లాస్ పాలనైతే. ఇంక ఇప్పుడైతే ఇంక ఇది పాకం అయితే ఇంకా వేడవుతూ ఉంటుంది. ఆ స్వీట్ చేయాలని చెప్పేసి అయితే నేను అనుకుని రాజుని బయటికి పంపించాను అనమాట. పంపించిన వెంటనే ఏం జరిగిందంటే అక్కడ ఏ షాప్లలో కూడా మాల్లో కానీ ఎక్కడ కానీ కస్టర్డ్ అండ్ పౌడర్ అనేది దొరకలేదంట. అదేం విచిత్రం, నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దొరుకుతుంది ఇక్కడైతే. ఇంకా రాజు ఒకసారి రెండుసార్లు అడిగింటాడు, విసుగుపడి ఇంకా తీసుకొని వచ్చిండాడు. అందుకే ఆడవాళ్ళే పోవాలా, ఏమన్నా కావాలనుకుంటే ఓపికగా అయితే మనం తెచ్చుకోగలం. ఇంకా నాకు డిసప్పాయింట్ అయిందనమాట. అందుకే నేను చాలా సతాయించినాను ఈ వీడియో తీసేటప్పుడు రాజునైతే. ఇంకా సర్లే అని దీంతోనే ఇంకా కన్విన్స్ అయిపోయినాను అనమాట.
ఇంకా చూడండి, ఇదైతే ఇంకా ఉడుకుతుంటుంది. నేనైతే ఇంకా చెప్తాను అనమాట, ఇంక ఈ వీడియో గురించి చెప్తున్నాను. <laughs> అదే నాకు స్వీట్ అది తినాలనిపించిందని ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే ఖచ్చితంగా మీకోసమైనా ఖచ్చితంగా స్వీట్ అయితే చేస్తాను. నాకు చాలా ఇష్టం, నేను బయట తిన్నాను అనమాట స్వీట్ని. అది ఖచ్చితంగా ఇంట్లో ప్రిపేర్ చేయాలని అనుకున్నాను. కాకపోతే ఇంకా ఈరోజు ఇట్లా అయిపోయింది మొత్తం. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు చూడండి, పాకం అయితే బాగా ఉడుకుతుంది. ఇలా ఉడకల్లా మనకి ఎక్కువ అవసరం లేదు. గులాబ్ జాముల పాకం ఎలా ఉంటుందో అలా ఉండాలంతే, ఎక్కువ ఏం అవసరం లేదనమాట. ఇంకా మధ్య మధ్యలో కొంచెం గరిట తీసుకొని ఇంకా చక్కెర చేత్తో ఇలా ఇలా చూడాలి. ఇంకా నేనైతే చూడలేదు, ఎందుకంటే ఇంకా కొద్దిగా ఉడకని అని చెప్పేసి అయితే పాకం కానీ అని. ఇప్పుడు చూడండి, నేను చూస్తున్నాను. ఇంకా ఇట్లా అంటూనే అతుక్కోవాలి. ఇంకా కాలేదు, ఇంకొంచెం బాగా ఉడకని వల్ల అని చెప్పి అయితే ఇంకా ఉడకనిస్తున్నాను. మాకైతే స్మెల్ ఇక్కడ సూపర్గా వస్తుంది. నెయ్యి తర్వాత ఇంకా యాలక బుడ్డలు వేసినాం కదా, బయట అయితే స్మెల్ సూపర్గా వస్తుంది. ఇంకా చూద్దాం ఎట్లుంటుందో. అన్నీ ఫస్ట్ టైం ఫస్ట్ టైమే చేస్తున్నాను, అన్నీ ఎట్లెట్లుంటాయి చూద్దాం. రాజు అయితే ఎక్కువ స్వీట్ అయితే తిన్నాడు, ఇంకా నేనే అనమాట కొంచెం ఎక్కువ తినేది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఒకసారి అయితే ఇంకా బాగా కలుపుకుందాం. కలుపుకొని అయితే ఇంకా చూద్దాం ఎట్లా ఉందో అని చెప్పేసి అయితే ఇంకా అయిందో లేదో పాకం ఒకసారి ట్రై చేద్దాం. ఇప్పుడైతే కొంచెం అయినట్టుగా ఉంది, చూద్దాం. అయిన వెంటనే వేసేద్దాం. ఇప్పుడైతే ఇంకా పర్ఫెక్ట్ అయితే అయ్యింది. ఒకసారి ఇంకొకసారి బాగా అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో ఒకసారి చూద్దామని చెప్పి అయితే ఇంక అనుకుంటున్నా. ఇప్పుడు బాగా కుదిరిందనమాట పాకం. ఇంకా ఎక్కువ తీగ పాకం లేకోకుండా మీడియం సైజులోనే ఉండేటట్టు చేసి ఇంకా గ్యాస్ అయితే చిన్నగా పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులోనికి అయితే బ్రెడ్ ముక్కలను అయితే వేసేద్దాము. పాకంలో బాగా మెత్తగా కావాలి ఇవి, అందుకే పాకం ఎక్కువ ఉండాల. ఇంకొకటి ఒక్కొక్కటి వేస్తున్నాను, ఎట్లుంటుందో ఏమో. రాజు ఏమంటున్నాడండి, నేను వీడియో చేస్తాంటే నువ్వు చేసిన తింటే నేను ఈరోజు ఇంతే నా పని కథం అంటున్నాడు. నేను మటుకు తినేంత వరకు వదిలిపెట్టను అనమాట. ఎప్పుడైనా కానీ నేను వంటలు చేసినప్పుడు అద్ది అంటుంటాడా, అందరు బాగున్నాయంటారు నా వంటలు, రాజు తప్ప. అందుకే నేను ఎక్కువ చెయ్యను అనమాట. మీకోసం అయితే వీడియో కోసం అయితే చేస్తున్నా చూడండి. అందరు బాగా చేస్తావు పిన్ని, నువ్వు బాగా చేస్తావు వదిన అని అందరు కాంప్లిమెంట్లు ఇస్తారా, రాజు మటుకు ఇయ్యడనమాట. అంటే బాగుంటాయి మళ్ళీ తింటంటాడు, మళ్ళీ బాగాలేవంటాడు. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ అయితే వేసేసినాను. ఒకసారి అయితే అంతా కలుపుకుందాం. అందుకే చూడండి, ఎక్కువ పాకం ఉంటే ఇలా మునిగి బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా అంతా ఒకసారి అయితే ఇంకా మునిగేలాగా చూసుకుందాం మొత్తం.
ఈ బ్రెడ్ ముక్కలు మొత్తం ఈ స్వీట్లో ఈ పాకంలో మొత్తం ఉడికేలాగా చేసుకునేద్దాం. ఎప్పుడన్నా కానీ తక్కువ కాకోకుండా పాకం చూసుకోండి. ఇంక ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలా వదిలేద్దాము, ఒక 3 నిమిషాలు. ఇంక ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత అయితే ఇలా మెత్తగా అయితే ఇంక ఈ పాకంలో పీల్చుకున్నాయన్నమాట ఈ బ్రెడ్ ముక్కలు మొత్తం పాకాన్ని. ఇప్పుడు ఒకసారి అంతా చిదిమేసుకుందాం, బ్రెడ్ ముక్కల్ని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా చాలా అంటే నీళ్ళు అయితే ఇంకా నేను చెప్తున్నా కదా, పాకానికి అయితే నీళ్ళు కొంచెం చూసుకొని వేసుకోండి. మీకు కొంచెం కొలతల ప్రకారం చెప్పింటే బాగుండునేమో. ఇంకా ఇప్పుడైతే ఇంక ఇట్లా అయితే కలిపేసుకొని మొత్తం అంతా చిదిమేస్తున్నాను నేనైతే. బ్రెడ్లు రాజు ఏమంటున్నాడంటే బ్రెడ్ ఇంకొంచెం వేగింటే బాగుండేమో, మంచి కలర్ వచ్చునేమో అంటున్నాడు. నేనైతే ఇంకా డార్క్గా వద్దులే అని లైట్గా చెప్పాను కదా, అప్పుడు ఆయిల్ ఎక్కువ పీలుస్తే ఇంకా అంత ఆయిల్ తినడం మంచిది కాదని నేను ఇంకా కొన్ని ఇట్లా కొద్దిసేపే వేయించి పక్కకు తీసేసినాను. మీకు కావాలనుకుంటే కలర్ మంచిగా రావాలనుకుంటే ఇంకొద్దిసేపు అవి బ్రెడ్లను బాగా వేయించుకొని పక్కకు తీసుకోండి. నేనైతే చూడండి ఇలా అయితే చిదిమేస్తున్నా. బాగా చిదుముకోవాలి ఇవి, లేకపోతే ఇంకా అంత పీసులు పీసులు ఉంటుంది అనమాట తినేటప్పుడంతా. ఇంకా ఇలా ఎవరికైనా వేసేయాలనుకుంటే కప్పులోకి అంత సరిగ్గా రాదనమాట. అందుకే ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని అంత బాగా చేసేసుకొని కలుపుకోవాలా. చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాం అబ్బా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇప్పుడైతే మనం కాల్చి చల్లార్చుకున్న పాలైతే పక్కకు తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ పాలను అయితే వేసుకుందాం. చూడండి ఇలా వేసుకొని అయితే ఒకసారి దగ్గర రండి చూపిస్తాను. ఈ హల్వాలోకి పాలైతే ఇలా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇంకా అట్లా వదిలేద్దాం. పాలు మీరు వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. నేనైతే వేసాను, బాగా టేస్ట్ ఉంటుందని చెప్పి. ఇంక ఇట్లా అనమాట. ఇలా అయితే ఇంకా 2 నిమిషాలు ఇట్లా వదిలేద్దాము. ఇలా వదిలేసిన తర్వాత అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా వేసేసుకుందాం. ఇంకా మీకైతే ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అనమాట. రేపు మరొక వీడియోతో సరికొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. ఇలాగే మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ కావాలని నాకైతే కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంక ఇట్లా మంచి మీరు మెసేజ్ చేయడం వల్ల మాకు కామెంట్లు చేయడం వల్ల మాకు కొంచెం చెప్పాను కదా బూస్టప్ అని, ఇంకా మంచి వీడియోలు తీయడానికి మాకు ఉత్సాహంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.